మందు తాగిండు రక్తం ఎక్కడే రక్తం రెండు పెగులు తాగాల్సిన కేసీఆర్ ఒక్క ఫుల్ బాడీ తాగిండు ఇంకా రక్తం ఎక్కడే రక్తం చిందించిలే పేదోలో రక్తం తాగిండు పేదోలో ఉస్తురు పోసుకున్నాడు ఏడు రక్తం చెందించాడు రక్తం ఏం చెందించాం భారతీయ జనతా పార్టీ కారకర్త రక్తం చెందించాం తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అనే మూర్ఖతో పాలన నుంచి కాపాడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తం చెందించాడు లాటరీ డబ్బులు తిన్నాం మేము జైల్లోకి వేయడం రౌడ్ షూ ఓప చేసారు రాళ్ల దాడి చేసినారు కోరువులతో దాడి చేసారు కేసీఆర్ కుటుంబ ప్రాంతానికి వస్తుండే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెండు రోజుల పాటు నిర్బంధించారు వాళ్ళ ఒక్కొక్కరు భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇరవై ముప్పై కేసులు పెట్టిన వాళ్ళ ఏ రక్తం చెందించారు కేసీఆర్ సిగ్గుండో వాళ్ళకు మీరు రక్తం చెందిస్తారు ఇంత మూసపడతారు మిమ్మల్ని ఇంకా అధికారం ఉన్నటువంటి అహంకారం కేసీఆర్ కుటుంబం కూడా కేసీఆర్ కొడుకులు కొడుకులు కూడా ఏమవుతుంది ఇంకా అధికారం కూడా లేరు ఒక్కటి చెప్పదలుచుకున్నాను నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఏర్పడేది ఉంటే ఇప్పటికే కేసీఆర్ కొడుకును ఆయన మీద విచారణ చెప్పిన లోప నొక్కుతున్నాను గ్యారంటీ లోప నొక్కుతున్నాను గ్యారెంటీ కేసీఆర్ కొడుకుని ఈ నెల రోజులు భారతీయ జనతా ప్రభుత్వం ఏర్పడేదితే కేసీఆర్ కొడుకును పక్క లోపలెత్తున్నాను నేత గ్యారెంటీ లోపడతాం ఆయన ఏ అరాచకాలు అంటే పడ్డ పాల్పడ్డ అవినీతి ఇంత అంత కాదు ప్రజలు పెట్టే అరాచకాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెట్టే ఇబ్బందులను ఇప్పటికీ గుర్తొస్తాయని అవన్నీ కూడా అబ్బా ఏం అరాచకాలన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎంత కొట్టిరనప్ప ఇలా కొనుగోలు కేంద్రాలు పోతే కొడుతుంది టీఎస్పిఎస్ పేపర్ని లీక్ లీకేజ్ మీద కొట్లాడితే కొడుతురి మహిళల అత్యాచారం జరిగితే దాన్ని వ్యతిరేకిస్తే కొడుతుంది త్రీ వన్ సెవెన్ జియోకు వ్యతిరేకంగా కొట్టాడితే సంవత్సరంగా కొట్టాడితే కొడుతురి ఆర్టీసీ సమస్యలు కొట్టాడితే కొడుతుర్రీ అంగన్వాడీ సమస్యలు కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తుల సమస్యలు కానీ విఆర్ఓల సమస్యల మీద కానీ మేము మాట్లాడితే కొడుతుర్రీ ఏది మాట్లాడ కొట్టిపిస్తుంది అప్పుడు గుర్తురాలే ఇప్పుడు గుర్తు మీకు ఇవన్నీ ఏడు రక్తం ఒక విషయం చెప్పు రక్తం చెందించినటు కదా ఒక్క విషయం చెప్పు ఒక్క కారణం మీరు దోసుకోకుండా ఉన్నటువంటి ఏదైనా ఒక ఒక విషయం చెప్ప నాకు రక్తం చెందించాడ ఏ రక్తం చెందించాడు దేశం మొత్తం ఇది జరిగింది నన్ను అడిగిందాన్ని చాలామంది నన్ను అడిగి ఢిల్లీ పోతే చాలా మంది అరే ఎట్లా గెలిపించినాక ముఖ్యమంత్రి తాగబోతాయనే వివరాలు ఫార్మర్ ఉండడా ప్రతిభ ఉంటాడు బయటికి బయటకెళ్ళడాట ఏడు ముఖ్యమంత్రిగా ఎట్లా మీరు అనుకున్నామని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పరిస్థితి రాలే ఇట్లా తెలంగాణ ప్రజలు ఏరు ఇవైనా కూడా ఏ రాష్ట్రానికి పోయినా ఇదే ప్రశ్న ఇది ఒకరే ప్రశ్న అందుకే ప్రజలు ఇలా